ప్రముఖ జ్యోతిష్యుడిగా పెద్ద ఎత్తున వార్తల్లో నిలిచినటువంటి వారిలో ఆస్ట్రాలజర్ Venu Swamy ఒకరు. ఈయన ప్రముఖుల జాతకాలను చెప్తూ వార్తల్లో నిలిచారు. అయితే ఈ మధ్య కాలంలో Venu Swamy రాజకీయాలకు సంబంధించినటువంటి విషయాల గురించి, అదేవిధంగా సినిమా సెలబ్రిటీలకు సంబంధించిన విషయాల గురించి పెద్ద ఎత్తున మాట్లాడుతూ వారి జాతకాలను చెప్తూ వార్తల్లో నిలుస్తున్నారు. ఈయన గతంలో సమంత గురించి చేసిన వ్యాఖ్యలు నిజమయ్యాయి. సమంత నాగచైతన్య పెళ్లి చేసుకున్న వారు విడిపోతారు అని చెప్పారు. సమంత విషయంలో Venu Swamy మాటలు అక్షరాల నిజమయ్యాయి. ఇలా సమంత విషయంలో మాత్రమే కాకుండా పలువురు సినీ సెలబ్రిటీల విషయాల్లో కూడా ఈయన చెప్పే జాతకాలు నిజం కావడంతో ఈయనని అనుసరించే వారి సంఖ్య ఎక్కువైంది. అయితే ఇటీవల ఈయన చెప్పే జాతకాలు నిజం కాకపోవడంతో Venu Swamy గురించి కూడా ట్రోల్స్ మొదలయ్యాయి. తెలంగాణకు ముఖ్యమంత్రి కేసీఆర్ అవుతారు అంటూ Venu Swamy చెప్పారు. అయితే కేసీఆర్ ఓడిపోయారు. ఇక సలార్ సినిమా కూడా సక్సెస్ కాదని చెప్పారు. కానీ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇలా Venu Swamy చెప్పిన మాటలు నిజం కాకపోవడంతో ఈయనపై ట్రోల్స్ మొదలయ్యాయి. అయితే తాజాగా Venu Swamy కి సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. Venu Swamy మెయిన్ బిజినెస్ జాతకాలు చెప్పడం కాదని, ఆయన జాతకాలు చెప్పడం కేవలం సైడ్ బిజినెస్ అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి ఈయన మెయిన్ బిజినెస్ ఏంటి అనే విషయానికి వస్తే Venu Swamy Pubs నిర్వహిస్తాడట. ఇదే తన మెయిన్ బిజినెస్ అని తెలుస్తుంది. ఇలా పబ్లు నిర్వహించడం గురించి గతంలో Venu Swamy ఒక ఇంటర్వ్యూలో తెలియజేశారు. తన జాతకం ప్రకారం తనకు ఏ రంగం అయితే కలిసి వస్తుందని ఈయన తన జాతకాన్ని చూసుకొని తనకు పబ్బు నిర్వహించే బిజినెస్ అయితే బాగుంటుందని, అందుకే తాను ఈ రంగంలోకి అడుగు పెట్టానని, ఈ విషయంలో తనకు ఏ విధమైనటువంటి నిర్మోహమాటం లేదు అంటూ Venu Swamy తెలియజేశారు. ఇలా ఈయన పబ్బులు నిర్వహిస్తున్నారనే విషయం తెలియడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.